Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు యూనివర్స్ నుంచి మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి, యూనివర్స్ ఈరోజు మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారో చూద్దాం, ఓకేనా? మీకు కనుక నా రీడింగ్స్ నచ్చుతున్నాయంటే ప్లీజ్ లైక్ చేయండి. మీ ప్రతి ఒక్కరి లైక్ అనేది మన ఛానల్ ఇంకా చాలామందికి రీచ్ అవ్వాలి ఈ మెసేజెస్ అనేది. సో కాబట్టి లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ అలాగే ప్రతి ఒక్కరు రీడింగ్ని మీరు I claim this reading అని కమెంట్ సెక్షన్లో తెలియజేయండి, ఓకేనా? అండ్ ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా thanks అండి, thank you very much. And ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయలేదు అంటే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి, ఓకేనా? అండ్ ఇది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ అయితే కాదు. సో కాబట్టి మీకు ఎంతవరకు అయితే మెసేజెస్ అనేది మ్యాచ్ అవుతున్నాయి అవి తీసుకోండి, మ్యాచ్ అవ్వని మెసేజెస్ మీరు స్కిప్ చేయొచ్చు, ఓకేనా? అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే వాట్సాప్ మెసేజ్ చేయండి, పే రీడింగ్ ఉంటుంది, ఓకేనా? Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? Hello, inheritance, symbiosis, reveal, garden, tradition, anger, mirror, bridge. Okay, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చి కాంప్రమైజ్ అండి. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అంటే కాంప్రమైజ్ అవ్వండి, ఎందుకు పట్టుదలగా ఉంటారు అని ఇక్కడ యూనివర్స్ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే ఓకే వీటికి వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేద్దాం. రిపేర్ కార్డ్కి clarification universe.
ఓకే, మీ లైఫ్లో మళ్ళీ మీ పర్సన్ వస్తున్నారండి. ఇక్కడ రిపేర్ కార్డ్ వచ్చింది. ఈ రిపేర్ కార్డ్ ఎందుకు వచ్చిందంటే ఆల్రెడీ మీ రిలేషన్షిప్ అతుక్కుంటుందా అతుక్కోదా, మేబీ ఇది మళ్ళీ స్టార్ట్ అవుతుందా లేదా ఎండ్ అయిపోతుందా మీకు తెలియని పరిస్థితిలో మీరు చాలామంది బాధపడుతున్నారు. ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందా లేదా ఇక్కడికి ఎండ్ అయిపోతుందా మీకు ఏమీ అర్థం కావడం లేదనమాట. ఇక్కడ వాటర్ గ్లాస్ ఉంది, గ్లాస్ ఓకే. అండ్ ఇక్కడ దానికంతా రిపేర్ వచ్చిందనమాట, అంటే క్రాక్ పడింది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే యూనివర్స్ మెసేజ్, ఈ రిలేషన్షిప్ ఇంకా ముక్కలు అవ్వలేదు. మీరు ఇద్దరు కాంప్రమైజ్ అయితే, ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చింది కదా, ఇద్దరు కాంప్రమైజ్ అయిపోతే మళ్ళీ రీస్టార్ట్ అవుతుంది అని యూనివర్స్ మెసేజ్ అనమాట. మీరు చాలామంది ఈ రిలేషన్ ముందుకెళ్తుందా లేదా ఇక్కడికి ఎండ్ అయిపోతుందా మీకు ఏమీ అర్థం కాని పరిస్థితిలో మీరు చాలామంది బాధపడుతున్నారు. అండ్ ఇక్కడ మీ లైఫ్లో కూడా ఈ పర్సన్ వస్తున్నారండి, తను కాంప్రమైజ్ అవి మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, అంటే ఈ పర్సన్ చూడండి కొంచెం తగ్గాలి. మనం ఎప్పుడు ఈ షాడిస్టుతనం చూపిస్తూనే ఉంటాము, ఎప్పుడు ఈ పర్సన్ ఇగ్నోర్ చేస్తూనే ఉంటాము, ఎప్పుడు ఈ పర్సన్ని బాధ పెడుతూనే ఉంటాము. సో మనం కూడా తగ్గితే ఈ రిలేషన్షిప్ అనేది ముందుకు వెళ్తుందేమో అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. అండ్ ఈ పర్సన్కి తెలుస్తుంది మీరు చాలామంది బాధపడుతున్నారని. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారు. ఓకే, మీ విషయంలో చాలా క్లారిటీ అనేది తెచ్చుకొని వస్తున్నారనమాట. ఓకే, కానీ పర్సన్ మేబీ మీ పర్సన్ మేబీ మీ పాస్ట్ పర్సన్ కూడా కావచ్చు. చాలా కోపం ఉంటుంది పర్సన్కి అండ్ చాలా మొండిగా ఉంటారు. అండ్ తను ఎవరి మాట కూడా వినరు, తను ఏదైతే అనుకుంటారో అదే ఫైనల్. అలాంటి పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. ఓకే, వీరు మీ వైఫా, హస్బెండా లేదా అదర్ మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, సో మీ లైఫ్లో ఏ రిలేషన్షిప్ అయితే ఎండ్ అయిపోతుందో అండ్ ఎండ్ అయిపోతుంది, ఇంకా మీరు హోప్ అనేది వదులుకుంటున్నారు అండ్ తనని మీరు చాలామంది మిస్ అవుతున్నారు. అలాంటి పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లో రాబోతున్నారనమాట. ఓకే, మీ ముందు కూడా చాలా ఆప్షన్స్ ఉండొచ్చు అండి, అండ్ మీ పర్సన్ లైఫ్లో కూడా ఆప్షన్స్ ఉండొచ్చు. కానీ ఆ ఆప్షన్స్ అనేది మీకు అవసరం లేదు, మీ పర్సన్కి కూడా ఇక్కడ అవసరం లేదనమాట. ఓకే, మీ పర్సన్ ప్రాక్టికల్గా ఉన్నారు, మీరు ఎమోషనల్లీ కనెక్ట్ అవుతున్నారనమాట. ఓకే, తను మళ్ళీ ప్రాక్టికల్గానే వస్తున్నారు మీ లైఫ్లో. ఓకే, కొంచెం కాంప్రమైజ్ అయిపోతే సరిపోతుంది కదా, కొంచెం తగ్గితే అయిపోతుంది కదా అనే ఉద్దేశంతో ఈ పర్సన్ మీ లైఫ్లో వస్తున్నారనమాట. Okay, hello, clarification universe.
ఓకే, కార్డ్ కనిపిస్తుందా? ఓకే అండి, హెలో కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే ఈ పర్సన్ మీతో లాయల్టీగా లేరండి. తను నటించారు మీ ఈ రిలేషన్షిప్లో. ఓకే, తన అవసరం కోసం ఈ పర్సన్ మీతో నటించి అండ్ తన అవసరం తీరుగా ఉండి ఈ పర్సన్ మీ లైఫ్లో నుంచి పారిపోయారు. డెఫినెట్లీ మిమ్మల్ని మోసం చేశారు. ఇక్కడ ప్లేయర్ ఎనర్జీ ఉంటుంది. సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ వచ్చిందనమాట. చాలా ప్లేయర్ ఎనర్జీ, చాలా బాధ పెట్టారు ఈ పర్సన్, చాలా మోసం చేశారు. అండ్ ఈ పర్సన్ ప్రజెంట్ మీరు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు, లేదా లెస్ కాంటాక్ట్ సిచ్యువేషన్లో కూడా ఉండొచ్చు. ఓకే, ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు. ఈ పర్సన్ మళ్ళీ మిమ్మల్ని ఎందుకు స్పై చేస్తున్నారంటే చూడండి, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు, మీరు కోరుకున్న జీవితం మీకు ఉండింది. ఈ పర్సన్ బాధ నుంచి మీరు బయటకు రాబోతున్నారు, వస్తున్నారు, కొంచెం కొంచెం హీల్ అవుతున్నారు. మీ లైఫ్లో ఏదో తెలియని పాజిటివిటీ అనేది ఇప్పుడు వస్తుందన్నమాట. ఓకే, మీ పర్సన్ లైఫ్లో ఏదో హార్ట్ బ్రేక్ లాంటిది ఏదో జరిగిందండి. ఓకే, తను నమ్మిన పర్సన్ మిమ్మల్ని కాదనుకుని ఏదో పర్సన్ దగ్గరికి వెళ్ళిపోయి ఉంటే ఆ పర్సన్ కూడా ఈ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ అయితే చేశారు. ఓకే, ఇక్కడ చూడండి, ఒక హార్ట్కి మూడు ఖడ్గాలు అనేది గుచ్చుకొని ఉన్నాయి. అంటే తనకి మేబీ అదర్ పర్సన్ దగ్గర నుంచి తను ఏదైనా మంచి బెనిఫిట్స్ వస్తుంది, అక్కడ ఈ పర్సన్ హ్యాపీగా ఉంటాను అని అనుకున్నారు అనుకోండి, అక్కడ ఈ పర్సన్కి కత్తుల మీద కత్తులు తన గుండెల్లో దిగుతూనే ఉంటున్నాయి అనమాట. తను అక్కడ హ్యాపీగా ఉండలేకపోతున్నారు. ఈ పర్సన్ ఇప్పుడు అనుకుంటున్నారు ఈ రిలేషన్షిప్లో ఈ పర్సన్ లాయల్టీగా లేరు, తను మిమ్మల్ని మోసం చేశారు కాబట్టి తనకి హార్ట్ బ్రేక్ అవుతుంది. చూడండి, ఎవరైనా సరే ఒకరిని మోసం చేయాలనుకుంటే అది ఏదో ఒక విధంగా తిరిగి వస్తుందన్నమాట. కాబట్టి కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు. ఓకేనా? మనం ఎవరినైతే బాధ పెట్టాలి అని అనుకుంటామో అది ఈ రోజు హ్యాపీనెస్ని ఇస్తుంది, కానీ ఏదో ఒక రోజు తిరిగి తిరిగి మళ్ళీ వెంటాడుతుంది అనమాట. అది ఏదో ఒక రూపంలో. ఓకే, కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని మోసం చేయాలనుకున్నారు. ఈ పర్సన్ థర్డ్ పర్సన్ ఎంచుకోవడము, అక్కడ మీకు చాలా హార్ట్ బ్రేక్ మిగిలించడము, అండ్ మీ వెనకల ఈ పర్సన్ మీతో ఒక విధంగా ఉండి మీ వెనకల తను మోసం చేస్తూ ఉండడం అనమాట. ఓకే, కాబట్టి ఈ పర్సన్ ఇప్పుడు బాధపడుతున్నారు చూడండి. ఆ రోజు ఇక్కడ సెవెన్ ఆఫ్ స్వర్డ్స్ అనమాట. నేను పెట్టాల్సిన ఎఫర్ట్స్ పెట్టలేదు, నేను తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీస్ నేను తీసుకోలేదు, చాలా మోసం చేశాను, పారిపోయాను, హార్ట్ బ్రేక్ చేశాను, ఈ పర్సన్ గుండెల్లో కత్తులు దించేశాను, ఈ రోజు తనకి అర్థమవుతుందన్నమాట. మీరు ఎంత పెయిన్ అనేది అనుభవించారు అది ఈ పర్సన్కి ఈ రోజు అర్థమవుతుందన్నమాట. ఓకే, చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారు. మిమ్మల్ని స్పై చేస్తున్నారు ఈ పర్సన్. మీరు ఏ పర్సన్ గురించి అయితే చూస్తున్నారో ఆ పర్సన్కి చాలా హార్ట్ బ్రేక్ ఉందండి ఈరోజు, చాలా హార్ట్ బ్రేక్ ఉందన్నమాట. తను అనుకున్న పర్సన్ తనతో లాయల్టీగా లేరనమాట, నమ్మించి మోసం చేస్తున్నారు. ఈ పర్సన్కి కర్మ అనేది వెంటాడుతూ ఉండొచ్చు. ఓకే, చాలా ఏడుస్తున్నారు ఈ పర్సన్, కానీ తను దాచిపెట్టుకుంటున్నారండి. తెర ముందు ఒక విధంగా, తెర వెనకాల ఇంకో విధంగా ఈ పర్సన్ జీవితం అనేది ఉందన్నమాట. ఓకే, మీకు తెలియని విషయాలు ఈ పర్సన్ జీవితంలో చాలా ఉన్నాయండి. Inheritance, clarify universe. ఈ పర్సన్ తనకి మీకు సంబంధించి ఏదో లెటర్ లాంటిది కానీ, లేదా మెసేజ్ రూపంలో, లేదా స్టేటస్ పర్పస్గా తను ఏదో పంపించాలి అనుకుంటున్నారండి. ఓకే, తను మిమ్మల్ని ఎలా చూస్తున్నారో చూడండి. ఇక్కడ ఒక female person nine of pentacles and ఇక్కడ five of pentacles. Okay, person దృష్టిలో ఇప్పుడు మిమ్మల్ని చేరుకోవాలి అంటే తనకి అంత ఈజీ కాదు అనే ఉద్దేశంగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఓకే, ఇక్కడ నైన్ ఆఫ్ పెంటికల్ పొజిషన్లో మీరున్నారు, ఫైవ్ ఆఫ్ పెంటికల్ పొజిషన్లో మీ పర్సన్ ఉన్నారనమాట. అంటే మీకంటే తక్కువ స్టేజ్లోనే మీ పర్సన్ ఉన్నారు. ఓకే, అన్ని కోల్పోయిన వారిలాగా ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారండి. ఓకే, తను బయట చూపించేది ఏంటిది, నాకంటే తోపు ఎవ్వరు లేరు, మిమ్మల్ని అందుకోవాలి అంటే కూడా తన వల్ల కాదు అండ్ అది అంత ఈజీ కాదు అని కూడా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ డైరెక్ట్గా మీతో మాట్లాడలేక మేబీ ఇక్కడ లెటర్ రూపంలో లేదా స్టేటస్ పర్పస్గా తను తన మనసులో ఉన్న ఆ బాధ కానీ, ఆ భయం కానీ, ఆ ఫీలింగ్ ఏదైనా ఉండొచ్చు, అదంతా తను పంచుకోవాలి అనుకుంటున్నారండి. చాలామందికి పర్సన్ వైపు నుంచి మీరు స్టేటస్ are తన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అలా అలాంటి మెసేజ్ ఏదో మీకు చేరవేయాలి అనుకుంటున్నారనమాట ఈ పర్సన్. ఓకే, తను చాలా బాధపడుతున్నారు అండ్ తనకంటే మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు మీ లైఫ్లో. మీరు చాలామంది హీల్ అయ్యారండి, హీల్ అవుతున్నారు కూడా చాలామంది. ఈ పర్సన్ మిమ్మల్ని కోల్పోతున్నాను అనే బాధ తనకి చాలా ఉంది. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారనమాట. అంతకుముందు ఈ పర్సన్ని మీరు చేసేసి ఉంటే ఈ పర్సన్ ఇప్పుడు మిమ్మల్ని చేసేయాలి అనుకుంటున్నారు.
మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్తున్నారు, మీ లైఫ్లో గ్రోత్ ఉంది, మనీ ఫ్లో ఉంది, కానీ నా జీవితంలో ఇంకా ఏదో లేదు, ఇంకేదో నా జీవితంలో తక్కువైపోతుంది అనే బాధ కూడా మీకు చాలా మందికి ఉందండి. కానీ అది మీ మనసులో పెట్టుకుని ఉన్నారు, కానీ బయటకు మాత్రం ఓకే, ఈ మాత్రం దాకైనా వచ్చాను, ఓకే హ్యాపీ. మేబీ మీ పర్సన్ బాధ నుంచి మీరు చాలా మంది హీల్ అయ్యారు, అదే మీకు పెద్ద గొప్ప విషయం కదా. ఓకే, సింబియాసిస్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, ఈ పర్సన్ ఎప్పుడు వేరే వారి మీదనే డిపెండ్ అయి ఉంటారండి. ఎప్పుడు ఈ పర్సన్ వేరే వారి మీద మాత్రమే డిపెండ్ అయి ఉంటారనమాట. ఓకే, తన సొంత నిర్ణయాలు తను తీసుకోలేరు, వేరే వారి మీద ఆధారపడము, వారేం చేస్తున్నారు వీరేం చేస్తున్నారు, వారు ఇలా చేస్తే మనం కూడా అదే చేయడము, అలా ఈ పర్సన్ తన సొంత నిర్ణయాలు తనకు తీసుకోవడం చేత కాదు, ధైర్యం లేదు. అండ్ ఫ్యూచర్ ప్లానింగ్ అనేది పర్సన్కి అంత తెలియదు. కాబట్టి పర్సన్ ఇప్పుడు హీల్ అవుతున్నారండి. అంతకుముందు ఈ పర్సన్లో ఇన్మెచ్యూరిటీ లెవెల్ అనేది చాలా తక్కువ ఉంది. ఇప్పుడు తెలుస్తుంది పర్సన్కి ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఫ్యామిలీతో ఎలా ఉండాలి అనే విషయాలు ఈ పర్సన్కి ఇప్పుడు అర్థమవుతున్నాయి అన్నమాట. ఓకే, జడ్జ్మెంట్ వచ్చింది ఇక్కడ, ఏదో నిర్ణయం అయితే తీసుకోవాలనుకుంటున్నారు ఇక్కడ. అండ్ మీ విషయంలో ఈ పర్సన్ కూడా మేబీ ఇన్ని రోజులు ఈ పర్సన్ చాలా స్టబన్గా ఉండడము, పట్టి పట్టనట్టుగా ఉండడము అలా చేశారంటే ఈ పర్సన్ ఏదో నిర్ణయం కూడా తీసుకోవాలి అన్నట్టుగా అనుకుంటున్నారు. మీతో హ్యాపీగా ఉండాలి అనుకుంటున్నారండి, కొంచెం ప్రేమగా ఉండాలి అనే విధంగా కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, రివీల్ క్లారిఫికేషన్, రివీవల్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్, రివీవల్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఇక్కడ రివీవల్ కార్డ్ ఏం రిప్రజెంట్ చేస్తుందంటే అండర్స్టాండింగ్ ఉండాలి. ఈ పర్సన్ అంతకుముందు అలా లేరు, తనదే నెగ్గాలి, తన చేతుల్లోనే మీరు భరతనాట్యం ఆడుతూ ఉండాలి, తనదే పై చేయి ఉండాలి, తను ఏం చెప్తే మీరు అదే వినాలి. మీ నిర్ణయాలు కానీ అండ్ మీ వైపు నుంచి పర్సన్ మీరు అసలు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది తనకు అవసరం లేదు. తను ఏదంటే అదే, తను ఎలా ఉంటే అదే, దానిని మాత్రం మీరు ఫాలో చేయాలంటే ఈ పర్సన్ చూడండి ఇప్పుడు ఒక అండర్స్టాండింగ్గా ఉండాలి, ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి. అండ్ ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ వచ్చిందనమాట. ఒకరితో ఒకరు ప్రేమగా ఉండాలి, ప్రపోజ్ చేసుకోవాలి, ఎప్పుడు ప్రేమ చూపించాలి. ఈ అన్వాంటెడ్ థింగ్స్ మేబీ కోపం, మొండితనం, వారు ఏమైపోతే నాకేంటి, నేను చెప్పిందే వారు వినాలి అనుకుంటే అన్వాంటెడ్ థింగ్స్ అన్నీ వారు కట్ చేసుకోవాలనుకుంటున్నారనమాట. ఓకే, అండర్స్టాండింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఓకే, నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగే చేస్తా, ఇంత మూర్ఖత్వంగా ఉన్నారనుకోండి, ఎవరు తీసిన గోతిలో వారే పడతారనమాట. ఓకే, కాబట్టి పర్సన్ మొండితత్వం అనేది వదిలేయాలి, ప్రేమగా ఉండడానికి తను చేంజ్ అవుతున్నారనమాట. ఓకే, ఇంత కోపం, ఇంత స్టబన్ పర్సన్ దగ్గర నుంచి ప్రేమగా మారడానికి తను ట్రై చేస్తూ ఉన్నారనమాట. ఓకే, మీతో ప్రేమగా ఉండాలి అనుకుంటున్నారు. అండ్ ఇక్కడ మీకు మీ పర్సన్కి మధ్యలో ఒక ఫీమేల్ పర్సన్ కూడా ఉన్నారండి. ఓకే, మీ పర్సన్ మీ లైఫ్లో రాకపోవడానికి మెయిన్ కారణం ఒక ఫీమేల్ పర్సన్ కూడా చూపిస్తుంది. చాలా స్ట్రాంగ్ మెసేజ్. ఓకే, వారు ఈ పర్సన్ని మీ లైఫ్లో రాకుండా ఆపుతున్నారనమాట. అండ్ మీరు ఏదైనా విషయంలో బాధపడుతున్నారంటే చూడండి, గార్డెనింగ్లో టైం స్పెండ్ చేయండి. ఓకేనా, గార్డెనింగ్లో టైం స్పెండ్ చేస్తే కొంచెం మీ హార్ట్ చక్ర అనేది ఓపెన్ అవుతుంది. బ్యూటిఫుల్గా ఉండాలి అండ్ చుట్టుపక్కలంతా గ్రీనరీగా ఉండాలి. అలాంటి ప్లేస్కి వెళ్ళండి, స్పెండ్ చేయండి వా వాటితో టైం. ఓకేనా, గార్డెనింగ్ కార్డ్కి clarification universe. Love, wow beautiful అండి, సోల్మేట్ కనెక్షన్. ఇక్కడ మీరు మీ పర్సన్ చాలా క్యూట్గా ఉంటారండి, చాలా లవబుల్గా ఉంటారు, చాలా క్యూట్గా ఉంటారనమాట. ఓకే, మీరు చాలా క్యూట్గా ఉంటే మీ పర్సన్ అంత హ్యాండ్సమ్గా ఉండే పర్సన్ కూడా ఉంటారనమాట. ఓకే, ఈ పర్సన్కి మీరు చాలామంది కనెక్ట్ అయి ఉన్నారు. ఇక్కడ మళ్ళీ మీ లైఫ్లో రీయూనియన్ అవ్వబోతుందండి. మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో వచ్చే ఛాన్స్ కూడా ఉంటుంది. అండ్ ఈ పర్సన్ ఈ రిలేషన్ మీద వర్క్ చేయాలి అనుకుంటున్నారనమాట. ఓకే, తను ఈ రిలేషన్షిప్లో వర్క్ చేయాలి అనుకుంటున్నారు. అండ్ మీరు కూడా చాలామంది ఈ రిలేషన్షిప్ని కాపాడుకోవడానికి చాలా వర్క్ చేశారు, చాలా మేబీ మీరు పెట్టాల్సిన ఎఫర్ట్స్ అంతా పెట్టారు. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకోలేదు. మీరు చాలామంది చాలా లవ్ చూపించారనమాట. మీ ఫ్యామిలీ మెంబర్స్ కంటే, ఫ్రెండ్స్ కంటే ఈ పర్సన్ మీదనే ఎక్కువ కేరింగ్ చూపించడం. కానీ ఈ పర్సన్ మిమ్మల్ని చాలా ఇగ్నోర్ చేశారు. కాబట్టి మీరు పూర్తిగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి ఉంటారు, ఒంటరిగా ఉంటున్నారు, చాలా బాధపడుతున్నారు. యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటిదంటే, ఇక్కడ ఒక రూమ్ నుంచి బయటకు రండి. రూమ్లోనే ఎప్పుడూ బాధపడతా ఏడుస్తూ ఉండకండి. కొంచెం గార్డెనింగ్లో టైం స్పెండ్ చేయండి. ఓకేనా, మీకు ఏదైనా ఆన్సర్ దొరికే ఛాన్స్ అయితే ఉంటుంది అన్నట్టుగా యూనివర్స్ మెసేజ్ అయితే ఉందన్నమాట. ఓకే, మీ వైపుకి చాలా స్ట్రాంగ్ పర్సన్ ఎవరో రాబోతున్నారండి. ఈ పర్సన్కి మీ మీద చాలా లవ్ అయితే చూపిస్తుంది. ఈ రోజు రీడింగ్ ప్రకారం మీ పర్సన్ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు, లాస్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్కి మీతో లైఫ్ లాంగ్ ఉండాలి అనే ఉద్దేశం కూడా ఉందన్నమాట. ఓకే, ఈ పర్సన్ మీ హస్బెండా, మీ వైఫా, మీరు రిలేషన్షిప్లో ఉన్నారా, what ever అండి, మీరు ఎలాంటి రిలేషన్తో అయినా డీల్ అవుతూ ఉండొచ్చు. ఈ పర్సన్కి తన మనసులో మీ మీద మంచి ఫీలింగ్స్ అయితే ఉన్నాయి, మీ మీద గౌరవం కూడా ఈ పర్సన్కి ఉందన్నమాట. ఓకే, చాలా మిస్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఓకే, ట్రెడిషన్ కార్డ్కి క్లారిఫికేషన్, ట్రెడిషన్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. ఓకే, అండ్ ఇక్కడ ట్రెడిషన్, మీరు ఇక్కడ చాలా మంది వైఫ్ అండ్ హస్బెండ్ ఉండే ఛాన్స్ ఉంటుందండి. అండ్ సింగిల్ ఉన్న వారికి మీ పర్సన్తో మీరు ఒక ఫ్యామిలీ ఊహించుకొని ఉన్నారు, మ్యారీడ్ అయిపోతుంది అండ్ ఇంకా మేము హ్యాపీగా ఉంటాము అనే టైంలో మీ టవర్ అనేది పడడం ఇద్దరి మధ్యలో. ఓకే, అంటే ఆ మ్యారేజ్ అనేది ఆగిపోవడం కానీ, ఈ పర్సన్ మ్యారేజ్ చేసుకుంటానని చెప్పి లాస్ట్ టైంలో ఈ పర్సన్ మీకు హ్యాండ్ ఇవ్వడం కానీ అలాంటిది ఏదో చేశారనమాట. దాని వలన మీరు చాలామంది సఫర్ అవుతున్నారు. ఓకే, వైఫ్ అండ్ హస్బెండ్ చూస్తున్నారంటే అతి తొందరలో మీరు కలుసుకుంటారు. ఓకేనా? అండ్ ఇక్కడ సింగిల్ చూసే వారికి మీరు చాలామంది సఫర్ అవుతున్నారు. ఈ పర్సన్ వైపు నుంచి ఇప్పటికైనా జస్టిస్ వస్తుందా లేదా, ఈ పర్సన్ ఏదైనా విషయంలో ఈ పర్సన్ మీకు క్లారిటీ ఇస్తారా లేదా అంటే పర్సన్ తన వైపు నుంచి మీకు చాలా మందికి క్లారిటీ అనేది రాబోతుంది. Okay, eight hours or eight days and eight weeks లోపల. ఓకేనా? ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉన్నారు ఇద్దరు అంటే చూడండి, మీ ఇద్దరి మధ్యలో టవర్ పడింది ఎవరి వల్ల అంటే థర్డ్ పర్సన్ వల్ల. ఓకే, థర్డ్ పర్సన్ మీ లైఫ్లో రావడం వలన మీరిద్దరు ఇప్పుడు ప్రజెంట్ సపరేషన్లో ఉండొచ్చు. అండ్ మీరు చాలా డిప్రెషన్కి లోన్ అవుతున్నారండి, చాలా స్ట్రెస్ తీసుకుంటున్నారు, నైట్ అంతా సరిగా నిద్రపోవడం లేదు, ఈ పర్సన్ విషయంలో క్లారిటీ రావడం లేదు, ఈ పర్సన్ తిరిగి మళ్ళీ మీ లైఫ్లో వస్తారా లేదా, మునుపటిలాగా మీరిద్దరూ హ్యాపీగా ఉంటారా లేదా, ఏ విషయంలో కూడా మీకు క్లారిటీ అనేది ఉండడం లేదనమాట. ఓకే, సింగిల్ ఉన్న వారికి మీ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటాను, మీ చేయి కూడా వదలను, లైఫ్ లాంగ్ నీతో ఉంటాను అనుకున్న పర్సన్ మేబీ ఎంగేజ్మెంట్ చేసుకోవడము అండ్ మ్యారేజ్ కూడా అయిపోతుంది అనే టైంలో ఈ పర్సన్ మీకు హ్యాండ్ ఇవ్వడం లాంటిది ఏదో చేశారు. సో కాబట్టి చాలామంది సఫర్ అవుతున్నారనమాట ఇక్కడ. ఓకే, కానీ రీయూనియన్ ఉందండి. మళ్ళీ ఇక్కడ ఆన్సర్ కార్డ్ వచ్చింది. సో మళ్ళీ క్లారిటీ వస్తుంది అండ్ రీయూనియన్ కూడా ఉండబోతుంది అనమాట. ఓకే ఓకే అండి. ఇక్కడ మళ్ళీ మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో రాబోతున్నారు. అండ్ కొంతమంది లైఫ్లోకి న్యూ పర్సన్ కూడా రావచ్చు. ఈ పర్సన్ చాలా స్టబన్గా ఉంటారు, చాలా తెలివైన పర్సన్ అండ్ సొసైటీలో మంచి పేరు ప్రఖ్యాత గల పర్సన్. ఓకే, అలాంటి పర్సన్ మీ లైఫ్లో రాబోతున్నారనమాట. అండ్ ఈ పర్సన్ రిచ్ పర్సన్ కూడా అయి ఉంటారనమాట. ఓకే, మిర్రర్ కార్డ్కి క్లారిఫికేషన్ యూనివర్స్. Happy family. ఈరోజు కార్డ్స్ అన్ని మ్యారేజ్కి సంబంధించి ఎక్కువగా చూపిస్తుందండి. మేబీ మీరు చాలామంది సఫర్ అవుతున్నారంటే త్రీ మంత్స్ లోపల మీకు క్లారిటీ అనేది రాబోతుంది మీ పర్సన్ వైపు నుంచి అన్నట్టుగా చూపిస్తుంది. హ్యాపీ ఫ్యామిలీగా ఉంటారు. ఓకే, మీకన్నా టూ కిడ్ ఉండొచ్చు, లేదా మీ పర్సన్ కన్నా టూ కిడ్ కూడా ఉండొచ్చు అనమాట. ఓకే, అలాంటి పర్సన్తో కూడా మీరు చాలామంది డీల్ అవుతూ ఉండొచ్చు. ఓకే, అండ్ ఇక్కడ ప్రాపర్టీ వైజ్గా మీకు మీ పర్సన్కి మధ్యలో ఏదైనా గొడవలు కూడా జరుగుతున్నాయి వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో అంటే అదంతా క్లియర్ అవుతుంది అనమాట. ఓకే, అది కూడా క్లియర్ అయిపోతుంది అండ్ హ్యాపీగా ఉంటారు. Bridge clarification universe. Okay, ఈ రిలేషన్షిప్ ఇక్కడ బ్రిడ్జ్ అని వచ్చిందండి. అంటే ఇక్కడ ఈ బ్రిడ్జ్ అనేది కూలిపోతుందో ఉంటుందో తెలియదు, అలాంటి పరిస్థితిని ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్ మీకు చాలా మందికి ముందు నుంచి అనుమానం ఉంది, ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్తుందో లేదా ఎండ్ అయిపోతుందో. ఒకవేళ ఎండ్ అయిపోతే మీ పరిస్థితి ఏంటిది? మ్యారేజ్ అని, పిల్లలని, ఇల్లని, సంసారం అని ఓ చాలా ఊహించుకున్నారండి, కానీ అంతా కొలాప్స్ అయిపోయింది. అండ్ మీరు అలాగే చాలామంది డిప్రెషన్లో కూడా ఉన్నారు. ఓకే, అండ్ చాలామంది మీరు మీ హస్బెండ్కి దూరమే ఉండొచ్చు. అండ్ అండ్ చాలామంది మేల్ కూడా కావచ్చు, మీ వైఫ్కి మీరు చాలా దూరంగా ఉండి ఉంటారనమాట. ఓకే, మేబీ వారు ఏదైనా పర్పస్గా అండి మరి ఫీల్ అవ్వద్దు, డెత్ అయిపోవడం లాంటిది. కాబట్టి మీ లైఫ్లో ఒక న్యూ పర్సన్ వచ్చారు, సో వారి మీద మీరు చాలా హోప్ పెట్టుకున్నారు, నమ్మకం పెట్టుకున్నారు. కానీ ఈ పర్సన్తో ఫ్యూచర్ ఎలా ఉంటుంది, ఈ పర్సన్ మీకు లైఫ్ ఇస్తారా లేదా అని మీరు చాలామంది సఫర్ అవుతున్నారు అనుకోండి, డెఫినెట్లీ ఈ పర్సన్ మీకు లైఫ్ అయితే ఇస్తారండి. ఓకే, అలాంటి వారు కూడా మీ మనసులో ఉన్న పర్సన్ మీరు నమ్మచ్చు. ఓకేనా? ఓకే, రీడింగ్ అయితే నచ్చింది అని అనుకుంటున్నాను అండ్ క్లారిటీ కూడా వచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే. అండ్ ఇప్పుడు అన్ని రాసుల వరకు చూద్దాం. ఓకేనా?
ఓకే, మేషరాశి నుంచి మీనరాశి వరకు ఎలా ఉండబోతుంది? మేషరాశి వారు ఏదో విషయంగా ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు అండ్ కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు మీరు. అండ్ వృషభ రాశి వారు ఏదో విషయంగా మేబీ మీరు మేబీ మీరు కెరియర్ విషయంగా ఆలోచిస్తూ ఉన్నారండి. అండ్ మిథున రాశి వారు మీకు విష్ ఫుల్ఫిల్మెంట్ అవుతుంది, రీయూనియన్ అవుతుందండి. అండ్ ఈరోజు మీరు చాలా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ కర్కాటక రాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలామంది హ్యాపీగా ఉంటారు. అండ్ రీయూనియన్ కూడా ఉంది. అండ్ అకేషన్ లాంటిది పెళ్ళి అని అండ్ టెంపుల్కి అని అలా కూడా సరదాగా హ్యాపీగా ఉంటారనమాట. అండ్ సింహరాశి వారు స్టబన్గా ఉంటారండి మీరు ఈరోజు. అండ్ సైలెన్స్ అనేది ఎక్కువ మెయింటైన్ చేస్తారనమాట. ఓకే, అండ్ కన్యా రాశి వారు సేమ్, కన్యా రాశి వారు కూడా సేమ్ అండి. ఇక్కడ the emperor and hibiscus అనమాట. ఇద్దరు తెలివైన వాళ్ళే, కానీ సైలెన్స్ అనేది చాలా మెయింటైన్ చేస్తారు ఈరోజు, సైలెంట్ అయిపోతారనమాట. ఓకే, అండ్ తులారాశి వారు ఈరోజు మీకు ఎవరితోనైనా గొడవలు కూడా జరగచ్చు. ఓకే, అండ్ వృశ్చిక రాశి వారు మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరన్నా ఎవరి లైఫ్లో నుంచి అయినా పారిపోవాలి అనుకోవచ్చు అండి. ఓకే, అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారు మీరు. మకర రాశి వారు the world అండి. మీరు చాలామంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ చేయొచ్చు. అండ్ కుంభరాశి వారు మీకు రీయూనియన్ అవుతుంది, చాలా హ్యాపీగా ఉంటారు. మీనరాశి వారు సీరియస్గా ఉంటారు, మీ వర్క్లో మీరు బిజీగా ఉంటారు. అండ్ రీయూనియన్ కూడా ఉంది. అండ్ ఏదో నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు అనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, మనం ఇంకో రీడింగ్లో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.